అందరికీ నమస్కారం. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని నారాయణుడు, మధ్యలో శంకరుడు, మా గురువుగారు అనే ముగ్గురిని తలవడం. సం నారాయణుడు ఏం చేశాడండి అంటే బ్రహ్మగారికి మనస్సుతోటే నాలుగు వేదాలు, అన్ని పురాణాలు, అన్ని శాస్త్రాలు, సకల విజ్ఞానము అందించేశాడు. మరి బ్రహ్మగారు ఏం చేశారండి? నాలుగు ముఖాలతో అందరికీ చెప్పేశారు. కానీ ఎవరు వినలేదు. ఎందుకని అంటే వేదము ప్రభు సంహితంగా చెబుతుంది. మనకి ప్రభువు గారు ఏదైనా చట్టం చేసినట్లయితే దాన్ని ఎలా పక్క నుంచి తప్పుకోవాలని ఆలోచించే వాళ్ళే ఎక్కువ మంది ఉంటుంటారు అనుసరించేవారి కంటే. అలాగే సరే, ఆయన కుమారుడు వశిష్ఠుడు, ఆయన రాముడికి గురువుగా ఉందామనే సదుద్దేశంతో అరవై తరాల పాటు ఆ రాజులందరి యొక్క చేష్టలను భరించాడు. ఎందుకంటే కొందరు శపించారు కూడా ఆయన్ని, అయినా సరే భరిస్తూ ఉండిపోయినాడు. అలాగే అయితే ఆ రాముడికి గురువుగా ఒక్క క్షణంలో దూరిపోయాడు విశ్వామిత్రుడు. దూరిపోయి మంత్రోపదేశం చేసి గురువు అయిపోయాడు. సరే, ఈ వశిష్ఠుల వారి యొక్క కుమారుడు శక్తి, ఆయన గారిని ఈ విశ్వామిత్రుడే చంపేశాడు. సరే, ఆయన కుమారుడు పరాశరుడు, ఆయన గారు పరాశర సంహిత, పరాశర స్మృతి ఇత్యాదికమైనటువంటి ధార్మిక పౌరాణిక గ్రంథాలను మనకు అందించారు. ఆయన కుమారుడు వ్యాసుడు, ఆయన గారు బ్రహ్మసూత్రాలు, అలాగే మన పురాణాలు, పద్దెనిమిది మహాపురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, మహాభారతం ఇవన్నీ మనకు అందించారు. ఆయన సూత్రీకరణ పద్ధతిలో చెప్పినందువలన ఆ సూత్రాలకు అటులాగి ఇటులాగి వాళ్ళకు తోచిన అర్థాలు రాసుకున్నారు తక్కిన వాళ్ళు. ఆ తర్వాత శ్రీశుకుడు, ఆయన గారు భాగవతం ఉపదేశం చేశారు ఆ పరీక్షిత్తుకి. చిన్న వయసులోనే శరీరాన్ని విడిచిపెట్టారు కూడా. ఆయన యొక్క శిష్యుడు గోవింద భగవత్పాదాచార్యుల వారు, ఆయన గారు మాండూక్య కారికలు అనే పేరుతో అద్వైత వేదాంతాన్ని మనకు అందించారు. ఇవన్నీ గ్రంథాల రూపంలోనే అందించారు. వీరెవరు దేశ పర్యటనలు చేయలేదు. అయితే అడిగిన వాళ్ళకి చెబుతూ వచ్చారు. ఇక్కడ అడిగిన వాళ్ళకే చెబుతూ వస్తే అడగని వాళ్ళు చాలామంది మార్గం తప్పిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి శంకరాచార్యుల వారు దేశమంతా తిరిగి ఎవరైతే వేరే మార్గాలను తొక్కుతున్నారో వారిని వాదంలో ఖండించి వీలైనంత వరకు తమకు అనుయాయులుగా చేసుకుంటూ వచ్చారు. వారిలో ముఖ్యుడు మండన మిశ్రులు వారు. ఆ మండన మిశ్రుడు పూర్తిగా కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉండిపోతుంటే ఆయన్ని ఈ వేదాంతపరంగా మార్పు చేసుకువచ్చారు. ఈ విధంగా ఆయనకు ముందు కానీ ఆయన తర్వాత కానీ అటువంటి వ్యక్తి ఇంకొకరు లేరు. ఎందుకని ముందున్న వాళ్ళు మనం చెప్పుకున్నాం వరుసగా గురు పరంపరని, వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలే చేశారు. ఈయనలాగా మొత్తం దేశాన్నంతని సంస్కరించే ప్రయత్నంగా చేసినట్టు కనిపించలేదు. కానీ ఈయన మాత్రం వ్యతిరేకుల్ని ఖండించడంతో పాటుగా అది కూడా చేశాడు. అంతకు మించి ఓ పెద్ద పని కూడా ఒకటి చేశారు. ఏమిటది అంటే యోగ సాధువులు అనేటువంటి పేరుతో కొంతమంది సాధువులను సిద్ధం చేశారు. వారినే తర్వాత తర్వాత నాగసాధువులు అంటూ వచ్చారు. ఈ నాగసాధువులు అనేక పర్యాయాలు బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కొని సంహరించారు. అంతేకాదు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అలీ అనే ఒక వ్యక్తి యొక్క సైన్యం ముప్పై వేల మంది వస్తే వీళ్ళు మూడు వేల మంది, మూడు వేల మంది ముప్పై వేల మందిని సంహరించేశారు. అలా ధర్మ రక్షణ కోసం అన్ని రకాల ఉపాయాలని కూడా ఆయన వినియోగించారు. ఆయన ఉన్నది ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే, కానీ ఆయన ముప్పై రెండు లక్షల సంవత్సరాలకి తగినంత ప్రణాళికను సిద్ధం చేశారు. ఆ విధమైనటువంటి వ్యక్తి మరొకడు మనకి దొరకనందువలన మనం ఏం చేస్తున్నాం? నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అనేటువంటి విషయాన్ని మనం అమలు చేస్తూ వస్తున్నాం. తర్వాత గురువు యొక్క అవసరం ఏమిటి అంటే, భగవంతుడు మనం ఏది కోరితే అది చేస్తూ ఉంటాడండి. దానికి గుర్తే భస్మాసురుడు కూడా స్వామివారు చెప్పారు. కానీ గురువు ఏం చేస్తాడట అంటే ఏది కోరొచ్చో ఏది కోరకూడదో కూడా చెబుతాడట. ఎందుకని ఆయన యొక్క అంటే ఆ ఆ భస్మాసురుడికి ఎక్కిన ఎవరైనా గురువు ఉన్నట్టయితే నాయన ఇది నీ కొంప ముంచుతుందిరే అని చెప్పేటువంటి స్థితి అన్నమాట.